మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందామండి. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా నుండెను.
యెహోవా యెరూషలేము సంరక్షకుడుగా ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు
ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉండెను.
దేవుని వంటి వారు గాను జనుల దృష్టికి యెహోవా దూతల వంటి ఉందురు.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే జెకర్యా యొక్క ప్రవక్త ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ 12వ అధ్యాయములో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడు అంటే, నేను యెరూషలేములకు సంరక్షకుడుగా ఉండబోతున్నాను అంటున్నాడు. దేవుడు ఒక పట్టణానికి సంరక్షకుడుగా ఉంటాను అంటున్నాడా అంటే, యెరూషలేము అని అంటే కేవలం ఒక పట్టణమే కాదండి. మనమందరము కూడా నూతన యెరూషలేము వంటి వారము. పెండ్లి కుమార్తె కొరకు సిద్ధపరిచిన యెరూషలేము వలె వధువు సంఘము కూడా యెరూషలేముతోనూ పోల్చాడు. అంటే దేవుడు అంటున్నాడు కదా, అనారోగ్యముతో వచ్చావా, ఇబ్బందులతో వచ్చావా, సమస్యలతో వచ్చావా, నేను మీకు యెరూషలేమునకు ఎలా సంరక్షకుడిగా ఉంటానో. 125వ కీర్తనలో మొదటి 2 వచనాలు చదివితే, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు నేను మీ చుట్టూ ఒక కంచెలాగా ఉండబోతున్నాననే మాట మన 125వ కీర్తన 2వ వచనంలో మనము చదవగలం ప్రియమైన దేవుని బిడ్డలారా.
యెహోవా
కాబట్టి దేవుని వాక్యం అంటుంది 2వ వచనంలో, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
యెరూషలేము పర్వతములు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు.
కాబట్టి యెరూషలేము అంటే కేవలం ఒక పట్టణమే కాదు, యెరూషలేము అంటే దేవుని సంఘము కూడా యెరూషలేమే, వధువు సంఘము కూడా యెరూషలేమే. ఈ యెరూషలేము అని పిలువబడుతున్న వధువు సంఘానికి దేవుడు అంట నేను సంరక్షకుడుగా ఉండబోతున్నాను, అనగా దేవుడు రక్షకుడుగా ఉండబోతున్నాడంట. చూడండి, దేవుడు రక్షణగా ఉంటే ఏం జరుగుతుంది? మనం చదువుకున్న మూలవాక్యం 12వ అధ్యాయం 8వ వచనం జెకర్యాలో ఏమంటున్నాడంటే, ఆ కాలమునంట మొదటి గుంపు శక్తిహీనులు ఉంటారంట.
ఆ
వారు దావీదు వంటి వారిగా మార్చబడతారు. గొల్యాతు ఎదురుపడినప్పుడు దావీదు ఎలాగైతే యుద్ధము యెహోవాదని చెప్పి బలాఢ్యుడిగా మారాడో, ఏమంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ శక్తిహీనుడిగా కనబడ్డాడు. కానీ దేవుడికి అతను ఒక బలాఢ్యుడిగా మార్చుకున్నాడు. అందుకని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నేను మీకు రక్షకుడిగా ఉంటే నేను ఎలా ఉంటానో తెలుసా? ఆ కాలపు వారికి నేను శక్తిహీనులను దావీదు వంటి వారిగా మారుస్తానంటున్నాడు. రెండవది, లేదండి నేను దావీదు వంటి వాడిని, స్తుతించేవాడిని, పాడేవాడిని, నేను నీ మనసు ఎరిగిన వాడిని అంటారా? దావీదు వంటి వారిని దేవుని వంటి వారుగా నేను చేయబోతున్నాను అంటున్నాడు. చూడండి, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను జనుల దృష్టికి యెహోవా దూత వంటి వారుగాను ఉండును. కాబట్టి ఇక్కడ రెండు గుంపులు కనబడ్డాయి. ఒకటి శక్తిహీనులను దావీదు వంటి వారిగా చేస్తున్నాను. రెండవది మనం చూసిన వారమైతే దావీదు వంటి వారిని దేవుని దూతలుగా నేను చేస్తాను అంటూ రెండు అనుభవాలను మనం చూడవచ్చు. లేదా దీన్నే మూడు అనుభవాలుగా చేస్తే శక్తిహీనులు దావీదు వంటి వారు అవుతారు, అలాగే దావీదు వంటి వారు బలాఢ్యులు అవుతారు, అలాగే అనేకులు దేవుని దృష్టికి ఆ దేవుని దూతల వంటి వారుగాను ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అయితే దేవుడు నాకు యెహోవా మనకు సంరక్షకుడిగా ఉంటే ఒక పట్టణాన్ని కాపాడినట్లు కాపాడుతాను అన్నాడు కదా, ఎలా కాపాడుతాడు అని నేను చదివితే ఈ 12వ అధ్యాయమే మనం తీసి పెట్టుకుంటే ఈరోజు ప్రియులారా 2వ వచనం కానించి మొదలు పెట్టాడు. 4 గుంపులు చెప్తున్నాడు. నేను యెరూషలేము పక్షాన్ని ఉండి నేను యెరూషలేముకు ఎలాగూ తోడుగా ఉంటానో తెలుసా?
జనులందరికీ
మొదటి అనుభవం 2వ వచనం చదవండి.
నేను యెరూషలేము చుట్టూనున్న జనులందరికీ మత్తు పుట్టించు
నేను యెరూషలేము చుట్టూనున్న జనులందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను.
పాత్రగా చేయబోతున్నాను. శత్రువులు యెరూషలేమునకు ముట్టడి వేయగా అది యూదా మీదకి వచ్చును.
శత్రువులు యెరూషలేమునకు ముట్టడి వేయగా అది యూదా మీదకి వచ్చును అంటున్నాడు. మొదటి అనుభవం ఏంటో తెలుసా? ఏమండి, మనం గమనించిన వారమైతే యెరూషలేముకు దేవుడు సంరక్షకుడిగా ఉంటే యెరూషలేమును దేవుడు ఎలా కాపాడుకుంటాడంటే, యెరూషలేమును అంట దేవుడు మత్తు పుట్టించు పాత్రగా మార్చుకుంటాడంట. మన ప్రకటన గ్రంథం చదువుకుంటే ప్రియులారా, 7 పాత్రలను భూమి మీద కుమ్మరిస్తే ఏ విధమైన పర్యవస్థానము చెందుతామో దేవుడు అలాగే ఇక్కడ మత్తు పుట్టించు పాత్ర అంటున్నాడు. మనం కనుక గమనించిన వారమైతే దీనిని తెలుగు తర్జుమాలో మరొక మాట ఏమని రాయబడిందంటే, మత్తు పుట్టించినప్పుడు ఎలాంటి అనుభవం కలుగుంటారు, ఒక తీర్పును సూచిస్తుంది. దేవుడు ఇక్కడ మనకు ఒక తీర్పుని చూపిస్తున్నాడు. అంటే దేవుడట మనల్ని తీర్పు తీరిస్తే మనం ఏమైపోతాం? సొదొమ గొమొర్రా గురించి మనందరికీ తెలుసు. సొదొమ గొమొర్రా పట్టణములో ప్రజలందరూ కూడా దేవదూతలు లోతు ఇంట్లో ఉన్నప్పుడు వాడిని తీసుకురండి, నీ ఇంటికి వచ్చిన వాళ్ళని నాకు ఇవ్వండి అన్నప్పుడు దేవుడంట వాళ్ళకి గుడ్డి కలగజేసినప్పుడు ద్వారం ఎక్కడుందో ఎత్తుక్కున్నారంట. కళ్ళుకు మబ్బులు పుట్టినాయి అని ఆది కాండం 19వ అధ్యాయం మనం చదివితేనంట అక్కడ చక్కటి మాట రాశారు చూడండి. ఆది కాండము 19వ అధ్యాయము 10వ వచనం. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి. అప్పుడు వారి పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలగ చేయగా వారు ద్వారము కొనగలలేక విసికిరి.
వారికి కనుమప్పు కలుగజేయగా వారు ద్వారము విసిగిరి.
దేవుడు తీర్పు తీరిస్తే మబ్బును కలగజేశాడు, కనుమబ్బును కలగజేశాడంట. అలాగే ఇక్కడ దేవుడు తీర్పు తీరిస్తే మత్తును పుట్టించే అనుభవానికి తీసుకొస్తాడు. వారికి పిచ్చెక్కిపోద్ది, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. మనం పిల్లలకి ఆపరేషన్ చేసినప్పుడు కానీ మత్తు ఇంజెక్షన్ ఎక్కిస్తూ ఉంటారు, పళ్ళకి మత్తు ఇంజెక్షన్ ఎక్కిస్తూ ఉంటారు, కళ్ళు చూపించుకుంటే కళ్ళుకి మత్తు ఎక్కిస్తూ ఉంటారు. ఈ మత్తులో వాళ్ళు ఏం చేసినా మనకి తెలియదు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు ఏమండి వెన్నుపూసకి ఇంజెక్షన్ చేసి ఆ కడుపును కోసి 24 గంటలు నొప్పి అయినప్పుడు ఆ పేగులు తీసుకొని ఒక్కోటి లెక్కెట్టుకుంటూ ఉంటారు, ఏది వాసిందా అని. ఆలోచించండి ప్రియులు, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మత్తు ఎక్కినప్పుడు ఏం చేస్తున్నారు మనకి తెలియదు. ఆ పేగులు కట్ చేస్తూ ఉంటారు, కొన్ని కొడతా ఉంటారు, కొన్ని పిన్నులు వేస్తూ ఉంటారు, కొన్నింటిని లోపల పెడతా ఉంటారు, కొన్నింటిని బయటకు తీస్తూ ఉంటారు. మనకి ఏమీ అర్థం కాదు, ఎందుకంటే మనం మత్తులో ఉన్నాం. అలాగే దేవుడు అంటే తీర్పు తీరిస్తే మనం అందరం ఎలా ఉంటాము అంటే మత్తెక్కించిన వారి వలె ఉంటామంట. యిర్మీయా గ్రంథములో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. 51వ అధ్యాయం 7వ వచనము, 49వ అధ్యాయం 12వ వచనము, 25వ అధ్యాయం 15వ వచనం మనం చదివితే ప్రియులారా, ఈ పాత్రను గురించి, మత్తెక్కించే పాత్రను గురించి, అవి దేవుడి కోపమని, అవి దేవుడిచ్చే తీర్పని మనం చూడవచ్చు ప్రియులారా. ఒకసారి మత్తయి సువార్త 24వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు వచ్చి, ఆహా ఈ దేవాలయం ఎంత సుందరంగా ఉంది, సొలొమోను మహారాజు ఎంత సుందరంగా కట్టాడు, అలనాడు పెద్దలు ఎంత వైభవంగా కట్టారు, అలనాడు జెరుబ్బాబెలు ఎలా కట్టాడు, ఎజ్రా ఎలా కట్టాడు, నెహెమ్యా ప్రాకారం ఎలా కట్టాడు అన్నప్పుడు యేసయ్య అంటే కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏ రాయి మీద రాయిని చూసి మీరు మురిసిపోతున్నారో అదే యెరూషలేము ఏమైపోద్దంట, తీర్పులోనికి వచ్చినప్పుడు ఆ విలాప గోడ తప్ప, ఏడ్చే గోడ తప్ప మరొకటి ఉండదని దేవుడే చెప్పాడు ప్రియులారా. నిజమే, మన దేవుడు ఎవరయ్యా అంటే తీర్పు తీర్చేవాడు. మన పక్షమున ఎవరైతే మనకి విరోధిగా ఉంటాడో దేవుడు అన్నాడు, వాళ్ళకి మత్తెక్కించే అనుభవం ఒక పాత్రగా నేను తీర్పు తీరుస్తాను అంటున్నాడు. నిజమే, మనందరికీ తెలుసు, క్యాలెండర్ పుట్టిన తర్వాత ఇంచుమించు 72వ శతాబ్దం అనుకుంటా, టైటస్ చక్రవర్తి ఇస్రాయేల్ ప్రజల మీద పడి కొన్ని లక్ష లక్షల మంది యూదులను చంపినప్పుడంట మోకాలు లోతు రక్తం అనేది ఆ వీధుల్లో ప్రవహించినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే, దేవుడు తీర్పు తీరిస్తే మనం తట్టుకోలేం. దేవుడు తీర్పు తీరిస్తే అది భయంకరంగా ఉంటుంది, అది పిచ్చెక్కి వెర్రెక్కి మత్తు పుట్టించినట్లు ఉంటుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి యెరూషలేము చుట్టూ దేవుడు ఎలా సంరక్షకుడుగా ఉంటాడంటే మత్తు పుట్టించే ఒక పాత్రలాగా తీర్పుగా నేను ఉంటానంటున్నాడు. ఇక రెండో అనుభవం దగ్గరికి మనం వస్తే ప్రియులారా, మూడో వచనం చదువుకుందాం. అక్కడ మరొక అనుభవాన్ని చెప్తున్నాడు.
ఆ దినమందు నేను యెరూషలేము సమస్తమైన జనులకు
ఆ దినమందు నేను యెరూషలేమును సమస్తమైన జనులకు బరువైన రాయిగా చేతును, దాన్ని ఎత్తి మోయువారందరూ మిక్కిలి గాయపడుదురు, భూజనులందరూ దానికి విరోధులై కూడెదురు అంటున్నాడు.
బరువైన రాయిగా చేసి దానిని ఎత్తి మోయేవారందరూ మిక్కిలి గాయపడుదురు. భూజనులందరూ దానికి విరోధులై కూడుదురు.
రెండవది, నేను యెరూషలేమును ఎలా చేయబోతున్నానంటే ఒక బరువైన రాయిగా చేయబోతున్నాను అంటున్నాడు. నిజమే, బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథంలో అంటాడు కదా, చేతి సహాయము లేని రాయి అంట ఆ విగ్రహమును, అనగా ఆ నెబుకద్నెజరు కలలో వచ్చిన ప్రతిమను బద్దలు కొట్టినట్లు చేతి సహాయము లేని రాయి తుత్తునీరు చేస్తుందని బైబిల్ చెప్తుంది. అలాగే మీకా గ్రంథం 7వ అధ్యాయం చివరి వచనాల్లో మీ పాపములు సముద్రములోనంట రాయి విసిరేసినట్లుగా నేను విసిరేస్తాను అంటున్నాడు ప్రియులారా. నిజమే, మన దేవుడు మనకి ఎలా తోడుగా ఉంటున్నాడంటే బరువైన రాయిగా ఉంటారు. లేదు నేను తీసి పడేస్తానని చెప్పి ఎవరైనా వచ్చి దాన్ని ఎత్తారనుకోండి, ఏమవుతుందంటే వాళ్ళకి గాయములు అవుతాయని బైబిల్ ఏం చెప్తుందంటే వారు గాయములు చెందుతారని, భూజనులందరూ విరోధులై కూడుకుంటారని బైబిల్ చెప్తుంది.
భూజనులందరూ దానిని విరోధులై కూడుదురు. ఇదే యెహోవా.
కాబట్టి దాన్ని తీయాలి అనుకుంటే గాయాలు పాలైపోతారు. రోమా కాలంలో అంటే యేసుక్రీస్తు కాలంలో కూడా ఆలోచన చేయండి ప్రియులారా, యేసుక్రీస్తును లేకుండా చేయాలనుకున్నారు. యేసుక్రీస్తుని సిలువేసేస్తున్నాం, ఈ రాయిని తీసేస్తున్నాం. బైబిల్ చెప్తుంది కదా, నిషేధించిన రాయి మూలకంట తలరాయి అవుతుందని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు నిషేధించబడిన రాయిగా పక్కకు తోసేశారు. కానీ అదే యేసు మూలక తలరాయిగా, బరువైన రాయిగా, మూల రాయిగా మారినట్లుగా మనం చూస్తున్నాం. రోమా ప్రజలు యేసుక్రీస్తు పిలాతు చెప్తున్నప్పుడు ఈ నిరపరాధి యొక్క రక్తం మా మీదకి రాకూడదంటే అక్కడున్న ప్రజలందరూ అంటారు, మా మీదకి రానివ్వండి, మా పిల్లల మీదకి రానివ్వండి అని. అందుకని బైబిల్ చెప్తుంది, యెరూషలేము కుమార్తెలారా, మీరు నా గురించి ఏడవకండి, మీ గురించి మీ పిల్లల గురించి. దేనికి అన్నాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణ తీర్పు ప్రజల మీదకి వస్తే అది భయంకరంగా ఉంటుందనే మాట మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి రెండో అనుభవం ఏంటి అంటే మనం చూసిన వారమైతే యెరూషలేమున కంటే దేవుడు బలువైన రాయిగా ఉంటానని చెప్తున్నాడు. ఎందుకంటే క్లుప్తమైన సమాచారం నేను ఈరోజు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఇక మూడోది మనం గమనించిన వారమైతే ప్రియులారా, ఇదే జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు, ఆ దినమందు నేను గుర్రములన్నిటినీ బెదురును, వాటిని ఎక్కువారికి వెర్రిని పుట్టింతును.
ఆ దినమందు నేను గుర్రములన్నిటికీ బెదరెను, వాటిని ఎక్కువారికి వెర్రిని పుట్టింతును. యూదావారి
యూదావారి మీద నా దృష్టి ఉంచి జనుల గుర్రములన్నిటినీ అంధత్వమును వెర్రి పుట్టించే గుర్రాలుగా చేస్తానంటున్నాడు.
జనుల మీద గుర్రములన్నిటినీ కలుగజేతును.
ఏడు గుర్రానికి ఒక్కోసారి వెర్రి పుడుతుందంట. గుర్రం స్వారీ చేయడానికి పనిచేస్తుంది. అదే వెర్రెక్కింది అనుకోండి, దాన్ని అదుపు చేయడం కష్టం. ఆ గుర్రం ప్రియులారా, నాణాలు ఈ కంటికి ఎన్ని అడ్డు పెట్టినా దాని చూపంట ఎన్నడూ తప్పదని, తిన్నగా అది బయలుదేరుతుందని బైబిల్ చెప్తుంది ప్రియులారా. మనందరికీ తెలుసు, గుర్రాలు కనుక చూపంట తిన్నగా ఉంటుందంట. ఈ గుర్రానికి గంతలు కట్టినా సరే వెళ్ళవలసిన గమ్యం చేరుతుందంట. కానీ ఇదే గుర్రాలకి వెర్రి కలిగిందనుకోండి, దాన్ని ఆపడం చాలా కష్టం. ఒక గుర్రాన్ని గురించి ప్రభు యోబు గ్రంథంలో రాయించారు. యోబు గ్రంథము 29వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ గుర్రానికి ఉన్న అనుభవం ఏంటో ఒకసారి చదవండి. యోబు గ్రంథం 29వ అధ్యాయము, సారీ 29 కాదు, యోబు గ్రంథము 39 19వ వచనం కాడి నుంచి మొదలు పెడితే అక్కడ రాశారు చూడండి. యోబు గ్రంథం 39వ అధ్యాయం.
గుర్రమునకు నీవు బలమునిచ్చితివా? జోలు వెర్రి కర్రతో, బెండ్లు కర్రతో దాన్ని
గుర్రమునకు నీవు బలమిచ్చితివా? జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా? మిడతవలే అది గంతులు వేయనట్లు చేయుదువా? దాని నాసిక రంధ్ర ధ్వని భీకరము, మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. అది ఆయుధదారులను ఎదుర్కొనబోవును. అది భయము పుట్టించి దానిని వెక్కిరించి భీతి నొందుకుండును. ఖడ్గమును చూచి వెనుకకు తిరగదు. అంబుల పొదయు తలతలలాడు ఈటులను బల్లెమును దాని మీద గలగలలాడించినప్పుడు ఉదండ కోపముతో అది బహుగా పరిగెత్తును. అది బాకానాదం విని ఊరుకుండదు. బాకానాదం విన్నప్పుడు అది ఆహా ఆహా అనుకొని దూరము నుండి యుద్ధ వాసన తెలుసుకొనును. సైన్యాధిపతుల ఆర్భాటము యుద్ధ ఘోష వినును అని డేగని జ్ఞాపకం అక్కడే దాకా చాలు.
లేక
కాబట్టి పిల్లలు ఆలోచన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక గుర్రమునకున్న అనుభవం. ఎందుకంటే ఇదే జెకర్యా గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు 10వ అధ్యాయంలో రాస్తూ ఉంటాడు కదా, 3వ వచనంలో నేను రాజకీయములకు అశ్వములుగా నేను యూదావారిని చేయబోతున్నానని బైబిల్ తెలియజేస్తుంది. దేవుడు గుర్రాలుగా చేస్తే ఏ గుర్రాలైతే మది తప్పించి ఇశ్రాయేలు ప్రజల మీదకి ఎగురుతుందో ఆ గుర్రాలను సైతం కూడా వెక్కిరించేదానిగా చేస్తానని బైబిల్ చెప్తుంది. కాబట్టి పిల్లరా, మూడో అనుభవం అంట. మొదటి అనుభవం ఏమో దేవుడు మత్తు పుట్టించే పాత్రగా చేస్తానంటున్నాడు. రెండో అనుభవం ఏమో బరువైన రాయిగా చేస్తానంటున్నాడు. మూడో అనుభవం ఏమో వెర్రి పుట్టించు గుర్రముగా చేస్తానంటున్నాడు. ఇంకొక అనుభవం కూడా మనం చదువుకుంటే 6వ వచనం,
ఆ దినమున నేను యూదా అధికారులను కర్రల కింద
ఆ దినమున నేను యూదా అధికారులను కర్రల కింద నిప్పులుగాను పనల కింద దివిటీలుగాను చేతును.
నిప్పుగాను చేతును. వారు నలుదిక్కుల జనులందరూ దహించుదురు.
వారు నలుదిక్కులనున్న జనులందరినీ దహించెదరు.
యెరూషలేము వారు ఇంకను తమ సొంత
యెరూషలేమును ఇంకను తన స్వస్థ బుద్ధులకు యెరూషలేములో నివసించెదరు.
నివసించుదురు.
ఇక నాలుగోది మనం చూసిన వారమైతే దేవుడు యెరూషలేమునకు ఎలా తోడుగా ఉంటానంటున్నాడంటే కర్రల కింద నిప్పులుగాను పనల కింద దివిటీలుగాను అంటున్నాడు ప్రియులారా. అంటే దేవుడు జనులను నిప్పులుగాను మంటగాను చేస్తానంటున్నాడు. దేనికి అంటే అపవిత్రత మనలోనికి రాకుండా అపవిత్రత అంతటిను కాల్చివేసి ఒక అనుభవాన్ని చదవాలంటే ఉపధ్యాయ గ్రంథంలో ఉంటుంది. ఒకసారి ఆ మాట చదివి ముగించుకుందాం మనం. ఉపధ్యాయ గ్రంథము మొదటి అధ్యాయం, యోనా గ్రంథానికి ముందు ఉంటుంది ఉపధ్యాయ గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం చదువుదాం. మరియు యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు తన సంతతి వారు మంటయు అగుదురు.
మరియు అగ్నియు, యోసేపు సంతతి వారు మంటయు ఆగుదురు. యోసేపు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు.
ఏశావు సంతతి వారు వారికి కొయ్యి కాలుగుదురు.
యోసేపు సంతతి వారిలో ఎవడును తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో మండి మండి
ఏశావు సంతతి వారిలో ఎవ్వడునూ తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో నుండి వారిని కాల్చెదురు. వారిలో మండి వారిని కాల్చెదురు. యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు.
ఇచ్చి ఉన్నాడు.
దేవుడు ఎందుకు కర్రల కింద నిప్పులుగా చేస్తానంటున్నాడు, పనల కింద దేవుడు ఎందుకు మంటగా చేస్తానంటున్నాడంటే యోసేపు సంతతిని కాల్చివేయడానికి. ఏ సంతతిని అంటే యోసేపు. యోసేపు ఎవరు మనందరికీ తెలుసు, తిండిపోతు, జ్యేష్ఠపు హక్కును భోజనం కోసం అమ్మి వేసుకున్నవాడు.
జ్యేష్ఠపు హక్కును పారదోలుకున్నవాడు, ఎర్ర ఎర్రని కూర కోసం జ్యేష్ఠపు హక్కును కాలదనుకున్నవాడు, అలాగే తండ్రికి ఆహారం పెట్టి ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నవాడు. ఇలా చెప్పుకుంటా ఉంటే మలాకీలో ఉంటుంది, నేను యోసేపును ద్వేషించాను, యాకోబును ప్రేమించాను.
యాకోబును ప్రేమించాను.
రెండవ వచనం మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటాం ప్రియులారా.
కాబట్టి యాజకులారా,
అందుకనే దేవుడంట సంఘములో లేదా యెరూషలేము అనే సంఘములోనంట దేవుడు మనల్ని ఎందుకు నిప్పులుగా మార్చాడు అంటే ఆలోచన చేయండి ప్రియులారా. మనలో తిండిబోతులు ఉండకూడదు, మనలో ఆశీర్వాదాన్ని కాలదనుకునే వారు ఉండకూడదు, మనలో ఆశీర్వాదాన్ని వద్దని తిండి కోసమో లేదంటే ప్రియులారా ఆశీర్వాదాల కోసమో ఈరోజు చాలా మంది వీటి కోసమే వెంపర్లాడుతూ ఉంటారు. నేను గుడికి వెళ్ళాను నాకు ఆశీర్వాదం, నేను గుడికి వెళ్ళాను నాకు ప్రసాదం, నేను గుడికి వెళ్ళాను నాకు స్థానం, నాకు పదవి, నాకు హోదా, నాకు పేరు, నాకు మెప్పు, అలాంటివి తగలడిపోవాలంట. అందుకని ఇక్కడ రెండు అనుభవాలు చెప్పాడు ఈ ఓబద్యా గ్రంథములో. యాకోబు సంతతి అంటే ప్రార్థన పరులుగా మారాలంట, యోసేపు సంతతి అంటే పరిశుద్ధతగా మారాలంట. కాబట్టి మనం రెండు అనుభవాలు గుండా వెళ్ళాలి. కట్టెల కింద నిప్పులుగా ఉండాలి, పనల కింద మంటగా మనం ఉండాలి. అందుకని ఈ జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు మూలవాక్యం ఏం చెప్తున్నాడంటే, నేను ఆ కాలములలో యెరూషలేమును సంరక్షించబోతున్నాను, నేను దాన్ని కాపలా కాయబోతున్నాను, రక్షకుడిగా మారబోతున్నాను. ఇది చూసిన వాళ్ళందరూ ఎవరైతే శ్రమల్లో ఉన్నారో దావీదు వంటి వారుగా మార్చబడతారు, దావీదు వంటి వారు యెహోవా దూతలుగా మార్చబడతారని రెండు అనుభవాలు చెప్పుకుంటూ, ఇదిగో నేను వారిని ఎలా సంరక్షిస్తానంటే వెర్రి పుట్టించే పాత్రగా నేను ఉంటాను. ఇది తీర్పుకు సాదృశ్యము. రెండవది మనం చూసిన వారమైతే బరువైన రాయిగా ఉంటానని, ఆ రాయి యేసుక్రీస్తుని బైబిల్ చెప్తుంది. మూడవది వెర్రి పుట్టించే గుర్రాలుగా నేను ఉంటానని. నాలుగవది మనం చూసిన వారమైతే కట్టెల కింద నిప్పులుగాను పనల కింద మంటగాను నేను ఉండబోతున్నానని చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుడు మనకు కూడా ఇలాగ తోడుగా ఉండి 125వ కీర్తన చదువుకున్న 2వ వచనంలో యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు తన జనుల చుట్టూ యెహోవా మనకు కావలి కాయబోతున్నాడు కనుక ఇటు అనుభవం గుండా మనము కూడా ముందుకెళ్ళే కృప దేవాది దేవుడు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
తల వంచండి, ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఆశీర్వాదం ఇవ్వడానికి యేసుక్రీస్తు కల్వరి సిలువలో మరణించాడు. పునరుత్థానమై తిరిగి లేస్తూ ఈ అనుభవాలు మీకు కూడా ఇవ్వబోతున్నానని తెలియజేస్తున్నాడు కనుక తండ్రి, ఈ అనుభవం నాకు కూడా దయచేయమని ఎవరికి వారు ప్రార్థన చేసుకుందాం.